కళ్యాణ్ మెమోరియల్
బ్రదర్ గురు చందు గారు షేర్ చేయండి గ్రూప్లలో.
నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున రావాలి. భీష్మ బలరాం.
బ్రదర్ చందు గారు గ్రూప్లో షేర్ చేయండి లైవ్ని.
2 అడిగోపాల్ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారు. 3 శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్వజ్ఞారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు. బిడవలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఉన్నారండి. బిడవలాపురం, ఓకే. 4 పర్చూరి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ ఉన్నారు వారు. పూసపాడు, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. బాపట్ల జిల్లా వారు ఉన్నారు. 5 శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారండి. 6 శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
వచ్చాయి బ్రదర్ చందు గారు వచ్చాయండి. సింహాచలం, అరుణాచలం. ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లో అంటే లింక్ని షేర్ చేయండి ఫ్రెండ్స్.
అరుణాచలం, సింహాచలం.
సింహాచలం అరుణాచలం అండి.
7 పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. దేంట్లో రాయాలి? ఏ పేర్లు? అవునన్నా,
Hi Sharath bro.
సరే సార్. మండా శనకేశవ కుర్తి రావుపాడేగా. వినోద్ కుమార్ గారు ఉన్నారండి, Thimmapuram.
Simhachalam Arunachalam category bulls name Kotaiah గారు.
ఓకే. 8 శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా. 9 పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 10 బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనిక నాయుడు గారు, దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఉన్నారా? ఓకే. 11 రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో కాళికామాత సీతమ్మ తల్లి ఆశీస్సులతో సిరిమామిళ్ళ లోహిత్ సాయి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎవరు? కుందుర్తి వాళ్ళు ఉన్నారుగా, పేరు రాంచిన వాళ్ళు ఎవరయ్యా? కుందుర్తి
హాయ్ అజయ్ గారు.
ఏరి? కుందుర్తి. 12 మండాది చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఇక్కుర్తి రావుపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
Thank you అండి చందు గారు.
నీలంపాటి అమ్మవారి ఆశీస్సులు.
రాలేదు బ్రదర్.
మండాది బ్రదర్స్. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది చెన్నకేశవ గారు, ఇక్కుర్తి రావుపాడు, మండాది బ్రదర్స్, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 12, 13 కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 14 శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. 15 శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls, Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
రేపు 8 గంటలకండి.
ఓకే, తీసేద్దాం.
తీస్తామండి డ్రా. మొదటి సీటు ఎవరైతే వస్తారో వారు 9 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. సమయం 20 నిమిషములు. టీం 7. మామూలుగా మనం రూల్స్ ప్రకారం ఇక్కడ రూల్స్ ప్రకారం ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా జరుపుకుంటూ జరుగుతుంది.
సింహాచలం అరుణాచలం అండి, ఆర్కే.
9 గంటల నుండి కంటిన్యూషన్గా అయిపోయే వరకు ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. ఇంకేదైనా రైస్ సోదరులు ఏదైనా అడగాలంటే అడగవచ్చు. ఓకేనా? పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. భీష్మ బలరాం. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి.
నేను ఇంటికి వచ్చి ఫోన్ చేస్తా రా.
శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు,
చేతిలో ఉంది కానీ నేను నిద్రపోతాను. ఫోన్ దగ్గర పెట్టుకుని నిద్రపో.
అవిఘ్నారెడ్డి గారు, బిలవలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఫోన్ దగ్గర పెట్టుకున్నాను నేను.
9 గంటలకు రెడీగా ఉండాలి. 4 పరుచూరు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా.
మరి ఇప్పుడే వచ్చారు, ఇంటికి వచ్చారు. చాలా తలకి వచ్చారు. ఏడో ప్లేస్ వచ్చి
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
తర్వాత
9 9. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా. అరుణాచలం, సింహాచలం.
ఎంత దూరం?
8వ జతగా పోటీకి రావాలి.
కావాలని నేను ఇచ్చా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం.
లేదు అరే రారా.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా.
12.
12వ జతగా పోటీకి రావాలి. 9 పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 14వ జతగా పోటీకి రావాలి. బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు, కేవి నాయుడు, కటక మౌనిక నాయుడు గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
6 6.
6వ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి కాళికామాత ఆశీస్సులతో, సీతమ్మ తల్లి ఆశీస్సులతో సిరిమామిళ్ళ లోహిత్ సాయి గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
రాలేదండి రాజానంద చౌదరి.
3వ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మండాది చెన్నకేశవ గారు, మండాది బ్రదర్స్, ఇక్కుత్తి రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
14 14.
5వ జతగా పోటీకి రావాలి. కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
బాపట్ల వాళ్ళు ఎవరు లేరు.
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. 15వ జతగా పోటీకి రావాలి. ఇదిగో గ్రూప్లో పెట్టి.
ఫస్ట్ అండి సింహ గారు. ఓకే ఫ్రెండ్స్, రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది ప్రదర్శన. మొదటి కాడి బీవీఆర్ అండి, బీవీకేఆర్ లైవ్లో వచ్చిన. రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్, గమనించగలరు.
ఓకే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ 9 గంటలకి పందెం అయితే.
జిఎంఆర్ 15వ కాడండి.
ఓకే, have a nice day. రేపు మార్నింగ్ 9 గంటలకు కలుద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లైవ్ మన ఛానల్ నుంచి రేపు నుంచి ఉంటుందండి.